ఓ మంచి ఫ్యామిలీ మూవీ చూడాలంటే మాత్రం ఇప్పుడు చూ చెప్పుకోబోయే మూవీ బెస్ట్ చాయిస్ అని చెప్పవచ్చు. కొన్ని సినిమాలు చూస్తే మన ఇంట్లో జరిగిన కథలానో లేదా మన చుట్టుపక్కల చూసిన ఘటనలలోనో అనిపిస్తూ ఉంటుంది. పైగా అలాంటి సినిమాలు చూస్తే జీవితాల మీద, మనుషుల మీద ఉండే ఒపీనియన్స్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు చెప్పుకోబోయే మూవీ కూడా ఇలాంటిదే. ఇప్పుడు ఎలాగో అందరూ అన్ని భాషల చిత్రాలను చూస్తున్నారు కాబట్టి ఈ సినిమాను కూడా ఈజీగానే అర్థమైపోతుంది. మరి ఈ సినిమా ఏంటో, ఈ సినిమా ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందో, ఈ సినిమాను మీరు చూసారో లేదో లుక్ వేసేయండి. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఒక ఇంట్లో వయసు అయిపోయిన ఓ పెద్ద ఆయన చనిపోతాడు. దీనితో ఆమె భార్య దిగులు పడుతూ ఉంటుంది. ఇక ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం చేసే ఓ కొడుకు, ఎంఏ చదివిన కోడలు ఉంటారు. ఆ ఇంట్లో ఆడవారిని అస్సలు పట్టించుకోరు. కొడుకు ఉద్యోగానికి వెళ్ళిపోయిన తర్వాత కోడలిని ఆ ముసలావిడ టార్చర్ చేస్తూ ఉంటుంది. కోడల్ని ఉద్యోగానికి వెళ్ళనివ్వకుండా ఇంటికే పరిమితం చేస్తుంది. వాళ్ళిద్దరికీ అస్సలు పడదు. అత్తను కోడలు ఎంత బాగా చూసుకున్నా సరే అత్త మాత్రం అందరితో కోడలు సరిగ్గా చూసుకోవడం లేదని చెప్తుంది. పైగా రాత్రులు తన కోడల్ని కొడుకు పక్కన పడుకోనివ్వకుండా తనతోనే పడుకోమని చెప్తుంది. కట్ చేస్తే ఓ రోజు తన కొడుకు కోడలు బయటకు వెళ్ళినందుకు చాలా గొడవ చేస్తుంది. కట్ చేస్తే మరొక రోజు స్కూల్ వాళ్ళ కూతురు ఏదో చేసిందని కాల్ వస్తుంది. అక్కడ ఆ పాప ఒక అతన్ని బాగా కొడుతుంది. ఆ విషయాన్ని డైరెక్ట్గా ఆ బాబు తండ్రితోనే సాల్వ్ చేసుకుంటుంది. ఈ క్రమంలో అత్త కోడళ్ళ మధ్య చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. పైగా అత్త వలన భార్యాభర్తల మధ్య కూడా బాగా గొడవలు అవుతాయి. కొద్ది రోజులకు అత్త కోడళ్ళు మాట్లాడుకోవడం మానేస్తారు. కానీ అత్తకు మాత్రం తన మనవరాలంటే చాలా ఇష్టం. ఇక ఇంట్లోని సమస్యలకు పరిష్కారం కావాలని ఓ సైకియాట్రిస్ట్ని కల్ దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఈ అత్త కోడళ్ళ సమస్య పరిష్కారం అవుతుందా? అత్త కోడళ్ళ మధ్య కొడుకు ఎలాంటి మార్పులు తీసుకొని వస్తాడు? స్కూల్లో ఒక బాబును కొట్టిన తండ్రితో హీరోయిన్ ఎలాంటి పరిచయం పెంచుకుంది? ఆ తర్వాత ఏం జరిగింది? ఇవన్నీ తెలియాలంటే ముఖర్జీ దర్ బౌ అనే ఈ సినిమాను చూడాల్సిందే. ఈ సినిమా ప్రస్తుతం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇప్పటి వరకు ఈ సినిమాను చూడకపోతే వెంటనే చూసేయండి. ఈ సినిమాపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.